నమస్తే అందరికీ. ఈరోజు టాపిక్లో భాగంగా మన రాష్ట్రంలో జూన్ 12వ తారీఖు తల్లికి వందనం పథకం అనేది ప్రారంభించడం జరుగుతుంది. అయితే కనుక ఈ పథకం గురించి ఉన్నటువంటి అప్డేట్ అనేది మళ్ళీ రావడం జరిగింది. అంటే టైం దగ్గరకు వచ్చే కొద్దీ అప్డేట్ మార్చా ఉన్నారు. ఓకేనా? అయితే ఈ వీటి గురించి ఒకసారి వీడియోలో క్లారిటీ మాట్లాడుకుందాం. దీనికి ఎక్కడ అప్లై చేసుకోవాలి, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏది, దీని గురించి పూర్తిగా వీడియోలో క్లారిటీ చెప్పడం జరుగుతుంది. అయితే ప్లీజ్ రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూసేటైతే, పాత వాళ్ళు అయితే కనుక ఒక లైక్ చేయండి, సపోర్ట్గా ఉంటుంది. ఓకేనా? టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ పథకం వచ్చేసి జూన్ 12వ తారీఖు ప్రారంభించడం జరుగుతుంది. ఈరోజు డేట్ ఎంత? జూన్ 5వ తారీఖు. జూన్ 5వ తారీఖు లోపు ఖచ్చితంగా NPCI link అనేది చేయించుకోవాలి. విద్యార్థి యొక్క తల్లి బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డు లింక్ చేయించుకోవాలి. లింక్ చేయించుకోవాలంటే కనుక నేను ఇంత ముందుకు వీడియో తీశాను, ఏ విధంగా లింక్ చేసుకోవాలి ఏం కదా అని చెప్పేసి. అక్కడ ఒక లింక్ టచ్ చేసినామంటే కనుక డైరెక్ట్ మీకు సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత అక్కడ మీకు బ్యాంక్ సీడింగ్ స్టేటస్ అని ఉంటుంది. అర్థమవుతుందా? బ్యాంక్ సీడింగ్ స్టేటస్ను ఓపెన్ చేసినామంటే కనుక మీ ఆధార్ నెంబరు క్యాప్చర్ కొట్టాలి. కొట్టిన తర్వాత మీకు ఓటీపీ వస్తుంది. మీ ఆధార్ కార్డుకి ఏదైతే సెల్ నెంబర్ లింక్ అయిందో ఆ సెల్ నెంబర్కి లింక్ వస్తుంది, ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ నువ్వు ఎంటర్ చేసినామంటే కనుక ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ అయిందో చూపిస్తుంది. అర్థమవుతుందా? మీ ఆధార్ కార్డుకి ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ అయిందో ఆ లింక్ అనేది ఓపెన్ అవుతుంది. ఓకేనా? ఈ విధంగా మనం జూన్ 5వ తారీఖు లోపు ఖచ్చితంగా లింక్ అనేది చేయించుకోవాలి. ఇది అప్డేట్ అనేది ఇంత ముందుకు చెప్పాను. ఇంకపోతే కనుక ఇది వచ్చేసి మనం ఎక్కడ అప్లై చేసుకోవాలి, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఇది ఎక్కడ అప్లై చేసుకోవాలంటే కనుక ఎక్కడ అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే లేదు. అర్థమవుతుందా? ఎక్కడ లేదు ఆప్షన్, సచివాలయంలో లేదు, మీ సేవలో లేదు, ఎక్కడ లేదు. కానీ ఈ పథకాన్ని అయితే ప్రారంభించడం జరుగుతుంది. కావాల్సిన డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. ఏ విధంగా ఈ పథకాన్ని ప్రారంభిస్తాడంటే కనుక మీరు స్కూల్లో జాయిన్ అయ్యేటప్పుడు అక్కడ కొన్ని సర్టిఫికేట్లు ఇచ్చింటారు. తల్లి యొక్క ఆధార్ కార్డు, తల్లిదండ్రుల ఆధార్ కార్డులు, పిల్లోని Aadhaar card, study certificate, mark list, TC అన్నీ సబ్మిట్ చేసి ఉంటారు. రేషన్ కార్డు అన్నీ సబ్మిట్ చేసింటారు కదా. ఆ డేటా అనేది వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. అక్కడ నుంచి ఎంఈఓ లాగిన్లోకి పంపిస్తారు. మండలంలో ఎంఈఓ ఆఫీస్ ఉంటాయి కదా, అక్కడికి పంపిస్తారు. అక్కడ నుంచి డేటా అనేది సచివాలయానికి రావడం జరుగుతుంది. అర్థమవుతుందా? ఎంఈ ఆఫీస్ నుంచి సచివాలయానికి రావడం జరుగుతుంది. సచివాలయం ఉద్యోగస్తులు ఇంటింటికి వచ్చి వెరిఫికేషన్ చేస్తారు. ఆల్రెడీ వాళ్ళ దగ్గర డీటెయిల్స్ అనేది పూర్తిగా ఉంటాయి. ఆధార్ కార్డులు ఉంటాయి, బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత ఏమైనా బై మిస్టేక్ ఉన్నాయా అని చెప్పేసి వెరిఫికేషన్ చేసుకుంటారు. వెరిఫికేషన్ చేసుకునేటప్పుడు మన దగ్గర కొన్ని సర్టిఫికేట్లు ఉండాలి. ఏంటివి? విద్యార్థి యొక్క ఆధార్ కార్డులు ఉండాలి, తల్లిదండ్రుల యొక్క ఆధార్ కార్డులు ఉండాలి, విద్యార్థి యొక్క స్టడీ సర్టిఫికేట్ ఉండాలి. ఓకేనా? తల్లి అకౌంట్, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే కుల ధృవీకరణ పత్రం ఉండాలి, పిల్లోని యొక్క అటెండెన్స్ రిపోర్ట్ ఉండాలి. మీరు ఏవైతే స్కూల్లో సబ్మిట్ చేసి ఉంటారో అవే మీ దగ్గర ఉండాలి. అంటే వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి ఇవి కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకుంటారు. చెక్ చేసుకున్న తర్వాత మీతో ఒక సంతకం పెట్టించుకుంటారు అప్లికేషన్లో. ఓకేనా? ఆడికి వెరిఫికేషన్ పూర్తి అయిపోయినట్టు. ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు. అంటే ఇందులో కొంతమంది డౌట్ ఉంది, ఇంటర్ సెకండ్ ఇయర్ అంటే కనుక కొంతమంది పాలిటెక్నికల్ చదివే వాళ్ళకి ఏమైనా వస్తుందంటే కనుక వాళ్ళకి రాదు, పాలిటెక్నికల్కి అయితే రాదు. ఐటీఐ ఉంది కదా, ఐటీఐ వాళ్ళకైతే కనుక వస్తుంది. అర్థమవుతుందా? ఇంకపోతే కనుక మనకు ఇంతటితో వెరిఫికేషన్ పూర్తి అయిపోలేదు, ఇంకా వెరిఫికేషన్ ఉంది, గవర్నమెంట్ చేయాల్సినటువంటి వెరిఫికేషన్ ఉంది. 6 స్టెప్ వ్యాలిడేషన్, గతంలో ఏ సంక్షేమ పథకాన్ని అమలు చేయాలన్నా 6 స్టెప్ వ్యాలిడేషన్ ఉండేది, 6 దశల వెరిఫికేషన్ ఉండేది. ఆ 6 దశల వెరిఫికేషన్ అనేది మళ్ళీ అమలు చేస్తారు. అర్థమవుతుందా? అదే 6 దశల వెరిఫికేషన్ అనేది 6 స్టెప్ వ్యాలిడేషన్ అనేది అన్ని సంక్షేమ పథకాలకు వర్తింపజేయడం జరుగుతూ ఉంది. మీ కుటుంబంలో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉన్నారా, మీకు ఏమైనా 4 వీలర్ కార్ ఉందా, మీరు ఏమైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా, మీకు ఏమైనా 10 ఎకరాలు పైబడి భూమి ఉందా, మీకు ఎలక్ట్రీషియన్ మీటర్ ఏమైనా ఎక్కువ వచ్చిందా, మీ ఇంటి చదరపు అడుగులు 1000 చదరపు అడుగులు ఏమైనా ఎక్స్ట్రా ఉందా అని చెప్పేసి మొత్తం చెక్ చేస్తారు. మీ కుటుంబ ఆదాయం ఇన్కమ్ ఏమైనా ఎక్కువ ఉందా సంవత్సరానికి అని చెప్పేసి మొత్తం చెక్ చేస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో ఒక విధంగా ఉంటుంది, పట్టణ ప్రాంతాల్లో ఒక విధంగా ఉంటుంది. ఈ విధంగా పూర్తిగా వెరిఫికేషన్ అనేది చేస్తారు. అర్థమవుతుందా? సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేస్తారు. 2 వచ్చేసి 6 స్టెప్ వ్యాలిడేషన్ కూడా వెరిఫికేషన్ ఇస్తారు. అవన్నీ పూర్తి అయిపోయిన తర్వాత మీకు ఈ పథకాన్ని అయితే అర్హత కలిగి ఉంటారు. ఓకేనా? కాబట్టి మనకు టైం దగ్గరకు వచ్చే కొద్దీ అప్డేట్ అయితే అప్డేట్ రావడం జరుగుతుంది. ఇంతకుముందుకు ఎన్పిఎస్ఐ లింక్ అనేది 5వ తారీఖు లోపు చేయించుకోవాలని చెప్పడం జరిగింది. దాని తర్వాత ఈ సర్టిఫికేట్ కూడా రెడీ చేసుకోవాలని చెప్పేసి మనకు స్క్రీన్ పైన కూడా ఇస్తాను, ఒకసారి చూసుకోండి. ఈ సర్టిఫికేట్లు కూడా తప్పనిసరిగా పెట్టుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే చెప్పడం జరుగుతుంది. కాబట్టి సర్టిఫికేట్లు అనేది రెడీ చేసుకోండి. ఈ పథకాన్ని అయితే ఆ రోజు ప్రారంభిస్తారు, అంతకన్నా ముందే ఈ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. ఓకేనా? అర్థమైందా? ఇది మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.